హాయ్ అండి, రాగి పిండితో తీపి వడలు ఎలా చేసుకుంటామో చూపించేస్తున్నానండి. ఒక కప్పు బెల్లము, రెండు కప్పులతో రాగి పిండి, కొద్దిగా కొబ్బరి తురుమండి. ఈ బెల్లము నీళ్ళలో నానబెట్టుకుంటామండి. చూడండి, బాగా తురుముకుండే బెల్లము కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుకుందాం కరిగిందాక. మళ్ళీ తక్కువైతే వేసుకోవచ్చండి, సగం కప్పు వేసిన వాటరు ఇదంతా కరిగే తలకి సరిపోతుంది. కలుపుకుందామండి. చూడండి, ఏ గడ్డలు లేకుండా కలిపేసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు రాగి పిండి వేసుకుందామండి. వంట సోడా కొద్దిగా వేసుకుందామండి పొంగేదానికి. వెండు కొబ్బరి వేసేసుకొని ముద్దగా కలుపుకుందాం. ఇందులో వాటర్ సరిపోకుండా అంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, ఒకవేళ ఎక్కువైతే కొద్దిగా పిండి వేసుకోవచ్చండి. ఎందుకంటే నేను వాటరు అందాజుగా వేసుకున్నాను. చూడండి, సరిపోయింది. ఈ మాత్రం ఉంటే చాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకుందాం. ఇదేం నాన్న అవసరం లేదండి. ఇలా ఒక కవర్ తీసుకున్నానండి. దీనికి తేమ పూసి ఇలా ఉంటలు చేసుకొని పలసాగా తట్టుకోవాలండి. అంత మందగలే అంత పలసంగాలే మామూలుగా తట్టుకోవాలా. తట్టుకొని ఇలా బొక్కలు పెట్టాలి, రంధ్రాలు. ఆయిల్ పెట్టుకున్నామండి పొయ్యి మీద. ఇది వీటెక్కాల. ఇలా ఆయిల్లో వదిలేయాలండి. అన్నీ అలాగే చేసుకొని వదులుకోవాలండి. మంట ముందు బాగా పెట్టుకున్నాను, ఇప్పుడు తగ్గించినానండి ఒకరవ.
చూడండి, రెండో వైపు కూడా చిన్నగా తిప్పుకోవాలండి. మంట తగ్గించేసుకోవాలండి, లేకపోతే ఊడిపోతుంది. రాగి పిండి కదా, ఎర్రలు ఎర్రలుగా పోతుంది. మంట తగ్గించుకోవాలా. నూనె కాగినాక తగ్గించేసుకొని వేసుకోవాలి. ఇలాగా అన్నీ తీసేసుకోవాలి. చూడండి, బెల్లంతో రాగి పిండి వడలు చేసినాను. చాలా టేస్ట్గా ఉంటుంది. స్వీటు చూడండి, చాలా బాగుంటుంది.